ఆడపిల్ల లంగాల పైకి తెచ్చి పూలను చూపించే ఇటువంటి దేవుణ్ణి అది మళ్ళీ ఏమంటారంటే మనుషులు చేసిన తప్పులు అంటారు. మనుషులు చేసిన తప్పులా? మేము క్రైస్తవంలో పుట్టి క్రైస్తవం పెరిగి క్రైస్తవ జీవితంలో జీవించి మొత్తం క్రిస్టియన్ నుంచి వచ్చాం కాబట్టి ఈ పాస్టర్ల మైండ్ సెట్ ఏంది, బైబుల్ ఏంటి, ఏసు ఏంటి, వీళ్ళు ఏ విధంగా జనాలు మోసం చేస్తారో మాకు తెలుసు. కాబట్టి మేము దీంట్లోంచి ఎవరు వెళ్ళనివ్వకుండా మేము కాపాడే ప్రయత్నాలు చేస్తున్నాం మేము. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ కూడా మీరు యాక్టివేట్ చేసి పెట్టుకోవడం మాత్రం మీరు మర్చిపోవద్దు. అట్లాగే మన పాస్టర్ అజయ్ బాబు సిఎండిఎఫ్ అంట, ఆయన వచ్చేసి మా మీద కేసులు పెట్టాలని చెప్పేసి అందులో నా పేరు కూడా ఇంక్లూడ్ చేశాడు. ఒకసారి వచ్చిన వీడియో క్లిప్ని చూడండి.
పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు నమోదు చేద్దాం. నేను కూడా రేపు ఉదయం పోలీస్ స్టేషన్ లో వీడి మీద కేసు నమోదు చేయబోతా ఉన్నా. రేపు ఉదయం రూరల్ పోలీస్ స్టేషన్ లో కరుణాకర్ సుగ్గున మీద, లలిత్ కుమార్ మీద, radha manohar das మీద, ex christian praveen మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తా ఉన్నాం మేము.
కరుణాకర్ సుగ్గున గారి మీద, లలిత్ గారి మీద, radha manohar das గురు గారి మీద, నా మీద అని చెప్పేసి కేసులు పెట్టాలని చెప్పేసి మళ్ళీ కలెక్టర్ కార్యాలయం దగ్గరికి వెళ్ళి మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాస్టర్లందరినీ రెచ్చగొడుతూ ఇక్కడ కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ఒక ఒక మీటింగ్ పెట్టాడంట. ఎందుకు అంటే మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేయాలి అంటే మేము చేసిన తప్పేంటి, అసలు ఏం చేసాం మేము, మేము చేసిన తప్పేంటి అనేది నాకు అర్థం కావట్లేదు. అంటే అంటే రీసెంట్గా కరుణాకర్ సుగ్గున గారి మీద ఒక కేసు అయింది కదా, ఇప్పుడు ఉచ్చల బాప్తిసం ఇయ్యండి అనే అంశం మీద వాళ్ళు కేసు పెట్టారు. ఇప్పుడు ఆ పాయింట్ రైజ్ చేసుకుంటూ చూసారా యేసు ప్రభు నెట్ట మాట్లాడుతున్నాడు అని చెప్పేసి వాడు ఆ విధంగా అంటే వాళ్ళ దేవుని వాడికి నొప్పి కలిగిందంట. పాయింట్ బాగుంది. ఆ తర్వాత వచ్చేసి పాస్టర్లను తిట్టాడు లాకొడుకు అని చెప్పేసి రకరకాల పాస్టర్లను తిట్టాడు. మరి అలా తిట్టడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ పాయింట్ కూడా రైజ్ చేశాడు. ఒక రైట్ బాగుంది. మరి మా హిందూ దేవుళ్ళను విగ్రహాలంటూ శివుణ్ణి హస్తప్రయోగం చేశాడు అనుకుంటూ లింగ మర్మం అనుకుంటూ ఇలాంటి వక్రీకరించి ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ వచ్చాయి. మన యూట్యూబ్ ఓపెన్ చేస్తే హిందూ దేవుళ్ళను వక్రీకరిస్తూ శ్రీకృష్ణుణ్ణి, శ్రీరాముణ్ణి, విష్ణువుని, శివుణ్ణి ఇలాంటి ఎంతో అవమానిస్తూ కొన్ని లక్షల వీడియోలు ఇప్పటికి ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్నాయి కదా అన్నయ్య. అంటే ఇప్పుడు మేము ఏం చేయాలంటే ఇప్పుడు హిందూ దేవుళ్ళని తిడుతున్నా మేము సైలెంట్గా ఉండాలి. హిందూ దేవుళ్ళను వి విగ్రహాలు అంటూ అవమానిస్తున్నా, హిందూ దేవుళ్ళు గుళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నా మేము ఏం చేయకూడదు, మౌనంగా ఉండాలి. అప్పుడు మేము నిజమైన దేశభక్తులము. అరే మా సంస్కృతిని మా సాంప్రదాయాన్ని ఏంట్రా మీరు నోటికొచ్చేట్టు మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఒక ప్రశ్న అడిగినా మేము మతోన్మాదులము, దేశ విరోధులము, మా మీద కేసులు పెడతారు, మమ్మల్ని అరెస్ట్ చేపిస్తారు, అక్రమంగా కేసులు పెడతారు, ధర్నాలు చేస్తారు అన్నమాట. ఏదేనన్నా అసలు మేము చేసిన తప్పేంటి, అసలు మా వల్ల ఏం జరుగుతుంది, మేమేమన్నా గాజు మొక్క ఇట్లా గీక్కొని నా మీకు యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి మేమేమన్నా డ్రామాలు ఆడామా?
అజయ్ బాబు గారిపై మతోన్మాదులు కత్తిపోట్లు, ఒంటి నిండా గాయాలు, అనుచరుడు భరత్కి కత్తిపోటు, అజయ్ బాబు గారి కారు ధ్వంసం. అత్యవసర ప్రార్థనా విజ్ఞప్తి. ఈ రోజు రాత్రి సరిగ్గా ఏడు గంటల సమయానికి అజయ్ బాబు గారు ఖమ్మం నుండి కారులో తన స్వగ్రామం అయిన సరోజనాపురం వెళుతూ కొనిజర్ల అవతల కొందరు దుండగులు కారుకి అడ్డం తిరిగి బండరాయితో కారు ముందు అద్దాన్ని పగలగొట్టారు. మంకీ క్యాప్లు పెట్టుకున్న ముగ్గురు దుండగులు మతోన్మాదులు అజయ్ బాబు గారిని కత్తితో నరికారు. మెడ మీద గుండె పక్కన తీవ్రమైన గాయాలయ్యాయి, తీవ్ర గాయాలయ్యాయి. దుండగులను అడ్డగించిన అజయ్ బాబు గారి సహోదరుడు భరత్కి చేతికి గాయాలయ్యాయి. అత్యవసర చికిత్స కోసం హాస్పిటల్కి తరలించారు. దయచేసి వారు క్షేమంగా బయటికి రావాలని ప్రార్థించండి. ఇట్లు యేసుక్రీస్తు.
నా మీద దాడి జరిగింది అని చెప్పేసి అందరికీ, విజయ్ కుమార్కి, హనీ జాన్సన్కి, మహాసేన రాజేష్కి, క్రీస్తు విజయన్ జాన్ బాబుకి అందరికీ ఫోన్ చేసి అన్న స్పందించన్నా, అన్న స్పందించన్నా, నా మీద మతోన్మాదులు దాడులు చేశారు, నేను హాస్పిటల్లో ఉన్నాను, ఐసీలో ఉన్నానని చెప్పేసి ఇటువంటి డ్రామాలు ఆడేసి బ్లాక్మెయిల్ క్రియేట్ చేసి అమాయకుల దగ్గర మేము ఏమైనా డబ్బులు కొల్లగొట్టామా? లేదా మణిపూర్లో ఏమన్నా మణిపూర్లో జరుగుతున్నటువంటి హింస, అక్కడ మాకు కెమెరాలు అలో లేవు, మాకు ఫోన్లు అలో లేవు, నేను మణిపూర్కి వెళ్ళి హెల్ప్ చేస్తానని చెప్పేసి అమాయకుల క్రైస్తవుల దగ్గర ఏమైనా లక్ష రూపాయలు మేము ఏమైనా కొల్లగొట్టామా? లక్షల కోట్ల రూపాయలు మేము ఏమైనా కొల్లగొట్టామా? లేకపోతే ఇల్లు కూలిపోయిందని చెప్పేసి డ్రామాలాడి మా ఇల్లు మొత్తం కూల్చేశారని చెప్పేసి అసలు పునాదులే లేని రెండు మూడు గోడలేసి ఇది మా ఇల్లు అనుకుంటూ అది మొత్తం కూల్చేసి నా ఇల్లు కూల్చేశారని చెప్పేసి అక్రమంగా విజయ్ కుమార్ మీద కేసులు పెట్టి
ఏమంటే ఇది ఎక్కడైనా కట్టిన ఇల్లులాగా మీకు కనబడుతుందా? కట్టిన ఇల్లులా కనబడుతుందా? కట్టడానికి ప్రారంభమైన ఇంటిలా కనబడుతుందా? కనీసం పునాదులు తవ్వి పునాదులు వేసి దాని మీద ఏమన్నా ఇటుకలతో కట్టినట్టుగా మీకేమైనా అనిపిస్తుందా? పై పైన మాత్రమే ఇవి పెట్టినట్టుగా ఉందా? గమనించండి. నిజంగా
నా పేరు అజయ్ బాబు. నేను యేసుక్రీస్తు సువార్త దళం అనే సంఘానికి కాపరిగా ఉన్నాను. నిన్న నేను ప్రకాశం జిల్లా వెళ్ళాను. ఇంజమూరు మండలంలో చాకలికొండ ఇక్కడ కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. తెల్లవారుజామున మూడు గంటలప్పుడు జేసీబీని తీసుకొని వచ్చి కన్స్ట్రక్షన్ పూర్తిగా వచ్చిన ఇంటిని పూర్తిగా కూలగొట్టారు. ఇక్కడ ఇది రిజిస్ట్రేషన్ స్థలం, ఇది రిజిస్ట్రేషన్ ల్యాండ్. పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి దీనికి సంబంధించిన కాగితాలు మా దగ్గర ఉన్నాయి.
ఇలా ఇల్లు కూలిపోయిందని చెప్పేసి హై డ్రామా క్రియేట్ చేసి జనాల దగ్గర అమాయకుల దగ్గర మేము ఏమైనా డబ్బులు లాక్కున్నామా? లేదా ఎఫ్ఎఫ్సిఏ ఆర్గనైజేషన్ పేరు చెప్పి మీరు అందరూ ఎఫ్ఎఫ్సిఏ ఆఫీస్కు కార్యాలయంకు డబ్బులు ఇవ్వండి అని చెప్పేసి ఎఫ్ఎఫ్సిఏ పేరు చెప్పి అందరి దగ్గర డబ్బులు తీసుకొని అవి నీ సొంత ఖర్చులకు పెట్టుకొని ఎఫ్ఎఫ్సిఏకు రావాల్సిన డబ్బులు దారి మళ్ళించి నీ సొంత ఖర్చులు పెట్టుకున్నావు కదా, మేము అట్లా ఏమన్నా వేరే సంస్థల పేరు చెప్పి మేము ఏమైనా డబ్బులు కొల్లగొట్టామా?
అన్న ఎఫ్ఎఫ్సిఐ ఆఫీస్కి మేము కొంత అమౌంట్ పంపించాము, రోడ్డు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానికి నేను అమౌంట్ పంపిస్తూ ఉన్నాను. అలాగే అన్న కల్వరి టీవీలో మీరు మీ ఆర్గనైజేషన్ నుంచి వాక్యం చెప్పడానికి మేము కొంత అమౌంట్ పంపించాము అని ఇలా మాట్లాడుతూ ఉంటుంటే నేను అవాకయ్యా. ఎందుకనంటే నాకెవరు డబ్బులు పంపించరు. పదిహేను వందలు ఏంటి కదా కల్వరి టీవీలో నా దగ్గర నుంచి ముప్పై వేలు వసూలు చేశారు అని చెప్పి మాట్లాడారు. మాట్లాడితే అక్క ఎవరికి పంపించారు మీరు ఏంటి అని నేను అడిగినప్పుడు చెప్పారు, మీరు ఎఫ్ఎఫ్సిఐ తరపు నుంచి ఒక వ్యక్తిని మీరు తెలంగాణ ఇన్ఛార్జిగా మీరు అనౌన్స్ చేశారు. ఆ వ్యక్తి పేరు పాస్టర్ అజయ్ బాబు. ఆ సోదరుడికి మీ పేరు చెప్పబట్టే మేము ఇచ్చాము అని అక్క నాకు నాతో మాట్లాడారు. మాట్లాడిన వెంటనే బట్టి సోషల్ మీడియా ద్వారా నేను చెప్తూ ఉన్న విషయం, ఎప్పుడూ కూడా ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్కి వీక్షిస్తున్న మీ ద్వారా ఒక్క పైసా కూడా నాకు చేరలేదండి, ఒక్క పైసా కూడా నా అకౌంట్కి రాలేదండి. ఎవరెవరికో మేము చేసామండి అని మా మీద అభియోగాలు వేయొద్దు. ఈ విషయంలో తమ్ముడు అజయ్ బాబు గారిని ఎఫ్ఎఫ్సిఐ ఆర్గనైజేషన్ నుంచి ఏపీ తెలంగాణ ఇన్ఛార్జిగా మేము అనౌన్స్ చేశాము గత ఆరు నెలల క్రిందట. వారిని తొలగిస్తూ ఉన్నాము.
చర్చిలో రేకుల షెడ్డు ఉండి అలాంటి పరిస్థితి నుంచి నువ్వు ఈరోజు కోట్ల రూపాయలకు అధిపతి అయ్యావు అని చెప్పేసి ఒక వీడియో మాట్లాడావు కదా. ఇంకొకసారి వీడియో ప్లే చేస్తాను చూడండి.
ఒక చిన్న స్థలం ఒకటి ప్రార్థనా మందిరం కోసం కొనుక్కున్నాం, ఒక నూట నలభై గజం స్థలం. నేను మీరు చూశారు కదా, నా బంగ్లా మీరు చూశారు కదా, ప్రార్థనా మందిరం, యేసుక్రీస్తు సువార్తలం ప్రార్థనా మందిరం, స్లాబ్ కూడా లేని ప్రార్థనా మందిరం. మీరే ఆలోచించి చూడండి, అజయ్ బాబు ప్రార్థనా మందిరం ఏంటి ఇలా ఉంది? అజయ్ బాబు ప్రార్థనా మందిరానికి స్లాబ్ వేసుకోవడానికి, అజయ్ బాబు ప్రార్థనా మందిరాన్ని కొంచెం బాగు చేసుకోవడానికి ఒక లక్ష రూపాయలు పంపుదామని ఎప్పుడైనా ఎవరైనా కోట్లకు పడగలెత్తిన ఒక విశ్వాసం అనుకున్నారా? నా సబ్స్క్రైబర్స్ లో అత్యంత బలమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఎవరైనా అనుకున్నారా? లేదు. ఎప్పుడు చూసినా ఒక రేకుల షెడ్ లో కూర్చొని మాట్లాడతాడేంటి అబ్బాయి, కనీసం ఒక గది కట్టుకోవడానికి ఒక లక్ష రూపాయలు పంపిద్దామని ఎవరైనా అనుకున్నారా? బయటికి వెళ్ళినప్పుడు ఏంటి ఆటోలో తిరుగుతూ ఉంటాడు, లేకపోతే నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అజయ్ బాబుకి పరిచర్యకి, స్వార్థదళం పరిచర్యకి ఏదైనా ఒక వాహనం కావాలేమో, ఏదైనా కనీసం ఒక సెకండ్ హ్యాండ్ కార్ ఏదైనా కొనుక్కుంటాడేమో, కొంచెం సాయం చేద్దామని ఎవరైనా అనుకున్నారా? నోరు తెరిచి నేను ఎప్పుడైనా అడిగినా మీరు ఎప్పుడైనా చేశారా? యథార్థంగా సేవ చేస్తున్నటువంటి వ్యక్తులను మీరు కొంత బలపరిస్తే, మీరు అండగా నిలబడితే వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేకుండా మేము దూసుకుని ముందుకు వెళ్ళిపోతాం. సంఘాన్ని ప్రేమించేవారు, నాకు అండగా నిలబడేవారు, మీ సహాయాన్ని నాకు అందిస్తూనే ఉండండి, నన్ను మీరు బలపరుస్తూనే ఉండండి, నా అవసరాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు ఈ స్థితిలో తినడానికి కూడా గతి లేని స్థితిలో ఉండేవాళ్ళం ఒకప్పుడు. ఈరోజు కోట్ల రూపాయల ఆస్తికి నేను యజమానిగా ఉన్నాను. తినడానికి కూడా గతి లేని స్థితిలో ఉండేవాళ్ళం ఒకప్పుడు. ఈరోజు కోట్ల రూపాయల ఆస్తికి నేను యజమానిగా ఉన్నాను.
చూసారు కదా. ఇప్పుడు ఈ డబ్బులు మొత్తం నీకు ఎక్కడి నుంచి వచ్చాయి? మణిపూర్ చెప్పి ఎన్ని కోట్ల రూపాయలు దొబ్బావు, ఎఫ్ఎఫ్సిఐ పేరు చెప్పి ఎన్ని కోట్ల రూపాయలు దొబ్బావు, నా మీద యాక్సిడెంట్ అయిందని చెప్పేసి డ్రామాలు క్రియేట్ చేసి ఎన్ని కోట్లు దొబ్బావు, ఇల్లు కూలిపోయిందని చెప్పేసి మీ యొక్క క్రైస్తవులలో ఒక సానుభూతి క్రియేట్ చేసి ఎంత డబ్బులు కొల్లగొట్టావు, పలానా పార్టీకి సంబంధించినటువంటి నేను ఎమ్మెల్యేను ఎంపీని అని చెప్పేసి నువ్వు ఎంత డబ్బులు కొల్లగొట్టావు, నేను పొలిటికల్లో దిగాను, పొలిటికల్గా నాకు సపోర్ట్ చేయండి, మీకు ఈ ఒక్క వారం వచ్చే కానుకలు దశంభాగాలు మొత్తము నా కోసం పంపించండి, నేను ప్రతి పాస్టర్ నాకు అండగా ఉంటానని చెప్పేసి నువ్వు ఎంతమంది ఎన్ని చర్చిలు ఎంతమంది పాస్టర్ల దగ్గర నువ్వు కానుకలు సంఘ కానుకలు దశంభాగాలు దొబ్బి వాళ్ళకి రావాల్సిన ఒక నెల డబ్బులు మొత్తం నువ్వు దొబ్బి ఈరోజు నువ్వు కోట్ల రూపాయలకు అధిపతిని ఎలా సంపాదించగలవు? మేము అలా సంపాదించలేదే. మేము అలా ఇటువంటి రాంగ్ రూట్లోకి వెళ్ళి జనాలను మిస్గైడ్ చేస్తే మేమేమో డబ్బులు దబ్బలేదే. మేము నిజాయితీగా మేము షార్ట్ ఫిల్మ్ తీస్తున్నాము, సపోర్ట్ చేయండి అని చెప్పాను, సపోర్ట్ చేశారు. మేము షార్ట్ ఫిల్మ్స్ తీసాము. మేము గ్రామాలలో విలేజ్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నాము, సో గ్రామాలలో మీరు ఎవరైనా సపోర్ట్ చేయాలనుకుంటే చేయండి అని చెప్పేసి మేము అడిగాము, సపోర్ట్ చేశారు. మేము ఆ విధంగా మా ప్రోగ్రామ్స్ మేము చేశాము. కానీ దాడులు జరిగాయని ఇంకొకరి సంస్థల పేరు చెప్పి, లేదా ఇంకొకరి వ్యక్తుల పేరు చెప్పి, లేదా మణిపూర్ ఇష్యూ చెప్పి ఇలాగ రాంగ్ రూట్లో వెళ్ళి మేము డబ్బులు సంపాదించలేదే. ఒక్కసారన్నా నీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ చూపించానని చెప్పేసి మొత్తం పాస్టర్లందరూ నీ మీద పడి అడిగినప్పుడు, లేదు నేను ఎటువంటి తప్పు చేయలేదు, నా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ చూడండి అని చెప్పేసి ఏ రోజన్నా ఒక్కసారన్నా నువ్వు మీడియా ముందుకు వచ్చావా? ఇటువంటి డ్రామాలు ఆడి మోసాలు చేసి కోట్ల రూపాయలు కొల్లగొట్టిన నువ్వు మా పేర్లు ఎత్తే అర్హత ఉందన్నయ్యా మీకు? మేము పర్టికులర్గా నా పేరు కూడా మెన్షన్ చేసావు కాబట్టి నేను చేసిన తప్పేంటి? నేను గ్రామాలలో వీధులలో భారత రాజ్యాంగం నాకు ఇచ్చినటువంటి హక్కు ప్రకారం నేను సువార్త చేస్తున్నాను, నేను సువార్త చేస్తున్నాను. ఇప్పుడు నా పుస్తకం తప్పని చెప్పేసి నువ్వు ప్రూఫ్ చేయి. ఇదో ఇది యేసు ప్రభు దేవుడు కాదు, యేసు ప్రభు దేవుడు అంటే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారు. అంటే మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అని చెప్పేసి ఏదో ఫస్ట్ ఫస్ట్ నువ్వు డైలాగ్ కొట్టావు కదా, మరి మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ చేత మరి నువ్వు బైబిల్ చదివించగలుగుతావా? పరమగీతం చదివిస్తావా? యెహెజ్కేలు చదివించగలుగుతావా? ఇప్పుడు యిర్మీయా గ్రంథం పదమూడో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనంలో ఉంది, నీకు అబద్ధము నమ్ముకొనొచ్చు నన్ను మరిచితివి కనుక ఇది నీ వంతు, నా చేత నీకు భాగమని యెహోవా సెలవిచ్చుచున్నాడు కాబట్టి నీకు అవమానం కనబడినట్టు నీ బట్టల చెంగులు నీ ముఖం మీదకి ఎత్తుచున్నాను. మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ చేత చదివించు, చదివించి. మరి ఈ వచనానికి అర్థమైంది? ఆడపిల్ల లంగాల పైకి తెచ్చి పూలను చూపించే ఇటువంటి దేవుణ్ణి అది మళ్ళీ ఏమంటారు అంటే మనుషులు చేసిన తప్పులు అంటారు. మనుషులు చేసిన తప్పులా? మేము క్రైస్తవంలో పుట్టి క్రైస్తవం పెరిగి క్రైస్తవ జీవితంలో జీవించి మొత్తం క్రిస్టియన్ నుంచి వచ్చాం కాబట్టి ఈ పాస్టర్ల మైండ్ సెట్ ఏంది, బైబుల్ ఏంటి, ఏసు ఏంటి, వీళ్ళు ఏ విధంగా జనాలు మోసం చేస్తారో మాకు తెలుసు కాబట్టి మేము దీంట్లోంచి ఎవరు వెళ్ళనివ్వకుండా మేము కాపాడే ప్రయత్నాలు చేస్తున్నాం. మేము పోనీ మా సిద్ధాంతాలు తప్పు అంటే మరి ప్రూఫ్ చేయి, మరి డిబేట్కి రా. మరి మరి ఈ పుస్తకాల్లో ఉన్నటువంటి వచనాలన్నీ మీ ఇంట్లో ఆడవాళ్ళు చదువుతారా? ఇవి ఇటువంటి పుస్తకాన్ని తీసుకొచ్చి మా ఇంట్లో రుద్దితే మేము ఊరుకోవాలనా? కేసులు పెడతారా? ఇప్పుడు నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఎన్నో మంది ఎన్నో చోట్ల గ్రామాలలోకి వెళ్ళి మా యేసు తప్ప వేరొక దేవుడు లేడని చెప్పేసి ఎంతోమంది హిందువులను మతం మార్చి అక్కడ ఉన్నటువంటి హిందూ సంస్కృతి కల్చర్కు దూరం చేసి హిందువులు క్రైస్తవులు మతాల మధ్య చిచ్చులు పెట్టి మనుషులను విడగొడుతూ ఉంటే కలిపే ప్రయత్నంలో మేము చేస్తున్నాం. నా సువార్త అదే. నేను గ్రామాలలో విలేజ్లోకి వెళ్ళి మీటింగ్ పెట్టి ఒరే క్రైస్తవులు ఎవరు మన వాళ్ళే, తెలియక వెళ్ళారు, తెలిస్తే బయటకు వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పేసి మేము చాలామందికి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తూ ఉంటే నేను తప్పు చేసినావన్నా. ఇప్పుడు మా వీడియోలు చూసి ఎంతమంది ఆలోచించి బయటకు వచ్చారో కొన్ని మీకు శాంపిల్గా వినిపిస్తాను, వినండి.
ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ నుంచి బయటకు వచ్చారా? బయటికి రాలేదా? ఇంకా దాంట్లోనే ఉంటున్నారా?
ఆ! అది నాకు న నే నేను అంటే ఒక పాయింట్ ఆఫ్ టైమ్ తర్వాత
బాప్తీసం మీరు ఎప్పుడు తీసుకున్నారు? మీరు బాప్తీసం ఎప్పుడు తీసుకున్నారు?
నాది ఇంటర్ అయిపోయిన తర్వాత తీసుకున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు దాంట్లోనే ఉన్నారా? రావాలనుకుంటున్నారా ఏంటి?
అహా! అంటే నా కన్‌ఫ్యూజన్ మెయిన్ కన్‌ఫ్యూజన్ ఏంటంటే లైక్ నేనెప్పుడైతే ఈ చర్చ్‌కి అట్లా వెళ్తున్నప్పుడు నాకు అప్పుడు నేనెప్పుడైతే క్రిస్టియానిటీలో ఉన్నానో నాకప్పుడు ఈ వాక్యాలు గాని అవన్నీ నాకు <smacks lips> డిఫరెన్స్‌గా అనిపించలేదు. కానీ ఇప్పుడెందుకు మీకు డిఫరెన్స్‌గా అనిపిస్తున్నాయి అని క్వెషన్ అడిగితే కొన్ని కొన్ని ఎట్లా అంటే కొంచెం భయం పుట్టించే వాక్యాల్లాగా ఉంటున్నాయి.
ఓకే.
ఎట్లా అంటే ఇప్పుడు మీరు దేవుడిని నమ్ముకుంటేనే పరలోకానికెళ్తారు. లేకపోతే నరకానికెళ్తారు. <smacks lips> So, ఇదొక్క మెయిన్ కాన్సెప్ట్ భయపెట్టడానికి జనాల్ని.
<chuckles> ఇలాంటి అసలు యేసు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు బైబిల్ ప్రకారంగా. నా పుస్తకం మీరు చదివితే అర్థమవుతుంది.
ఆ! ఆ! ఇది ఇది చాలా అంటే ఇదే చెప్తున్నారు. చాలా మందికి ఇదే చెప్పి చేస్తున్నారు. బట్ నేనేం నేనేమంటున్నా అంటే ఒక పర్సన్‌కి
అసలు యేసు ప్రభు దేవుడు కాదు. బైబిల్లో ఉన్నటువంటి ఆధారాల ప్రకారంగా ఒకవేళ యేసు ప్రభును దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు.
నేను అదే మీరు రీసెంట్‌గా ఒక టాక్ షోలో మాట్లాడారు గదా! అప్పటినుంచి నేను ఆ!
సుధీ టాక్స్. ఓకే.
సుధీరా? ఆ! మేబీ ఆ! ఆ!
ఆ!
అక్కడి నుంచి నేను చూస్తున్నాను మిమ్మల్ని. మీరు చెప్పేవి కూడా ఎగ్జాక్ట్ వాళ్ళు చెప్పేవాళ్ళు <smacks lips> అంటే రిలేట్ అయిపోతున్నాయి అవి చాలా వరకు.
ఓకే.
లైక్ సంఘాల్లో ఏం జరుగుతుంది నిజంగా.
హ్మ్.
అలా అవన్నీ రిలేట్ అవుతున్నాయి. నేను shiva shakti ఛానెల్ వాళ్ళతో
ఇప్పుడు కరుణాకర్ సుగ్గున వాళ్ళు నా వీడియోలు ఎప్పటి నుంచి చూస్తున్నారు మీరు?
బయటకు వచ్చిర్రు. అప్పుడు చాలా రోజులు అవుతుంది అన్నయ్య. అన్నయ్య కూడా చాలా రోజుల నుండి చూస్తున్నా. ఒక దాదాపు మీ వీడియోలు కూడా ఒక అన్నయ్య ఏమో ఒక రెండు నెలలు అవుతుంది, మీది ఒక నెల అవుతుంది.
నా వీడియోలు?
వన్ మంత్ అన్నయ్యది, మీది వన్ మంత్ అయింది, అన్నయ్యదేమో టూ మంత్స్ అవుతుంది.
ఆ! అంటే ఈ రెండు మూడు నెలల నుంచే మా వీడియోలు చూస్తున్నావు.
అప్పుడే అసలు నాకు తెలిసింది అన్నయ్య. అప్పటిదాకా నాకు అసలు ఇది అంటే నాకు ఇట్లా అన్యాయం జరిగిందని తెలిసి నేను బయటకు వచ్చేసిన. కానీ మా ఇవన్నీ ఇప్పుడు మీ వీడియోలు చూసినాక నాకు మొత్తం బయటకు వస్తుంది.
ఆ!
ఇప్పుడు మీరు పాము హైదరాబాద్లో పంచేది, ఇంకెక్కడెక్కడ పంచేది, అన్నీ తెలగ దేవుళ్ళవి కూడా చాలా మందికి ఫోటోలు పంచుతారు కదా దేవుళ్ళవి కూడా.
<laughs> ఆ! అవును. అవును.
మళ్ళీ మీ మీద ఏదో కేసు పెట్టా, ఆ మధ్యలో ఎవరో క్రిస్టియన్స్ కొట్టడానికి వచ్చింది, మీరు పెట్టింది.
అవును.
తర్వాత మళ్ళీ మీరు మొత్తం బైబిల్లో అసలు దేవుడు ఇట్లా లేడు, ఇట్లున్నాడు, అసలు ఆ దేవుడు అనేటోడే కాదైనా.
ఇప్పుడు నేను ఏమన్నా అబద్ధాలు చెప్తున్నానా? నిజం. ఎందుకంటే నేను కరుణాకర్ క్రిస్టియన్‌లో పుట్టి పెరిగినాం కాబట్టి మాకు బైబిల్ తెలుసు కాబట్టి బైబిల్ ఉన్నాయి చెప్తున్నాం. ఇప్పుడు మీకు
ఆహా మీరు చెప్పిర్రని అన్ అనట్లేదు అన్నయ్య, నేను కూడా చదివినా కదా, నేను కూడా చదివినా కాబట్టి తెలుసు. ఇప్పుడు వాళ్ళే విగ్రహ ఇప్పుడు మీరు ఇవాళ చూసారా చూడలేదు వీడియో, ఏమంటారంటే విగ్రహారాధన చేయొద్దని తెలగ దేవుళ్ళని అంటారు కదా మన హిందూ దేవుళ్ళని.
ఆ! అవును.
వాళ్ళు ఇస్తాండ్రు. ఇప్పుడు వాళ్ళు కూడా యేసు ప్రభుని ఎక్కడోనంట ఊరేగిస్తాండ్రంట, బొమ్మ పెట్టి బొమ్మ పెట్టి ఊరేగిస్తాండ్రట యేసు ప్రభుని.
<chuckles> హ్మ్.
మరి అదే కరెక్ట్ అన్నయ్య?
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు ఇట్లా చెప్తాండ్రు, మళ్ళీ వాళ్ళు ఎంత కరెక్ట్?
ఆ! మీ పిల్లలకి చెప్పాల్సిందేంటంటే, మీ పిల్లలు ఇప్పుడు క్రిస్టియన్ హాస్టల్‌లో ఏసినావు కదా! అసలు యేసు దేవుడు కాదమ్మా, ప్రవీణ్‌ని, నాయి, కరుణాకర్‌ని పిలిచి మీ పిల్లలకి ఇప్పటి నుంచి హిందుత్వం గురించి బలంగా పెట్టు. మీ అమ్మ మధ్యలో మారింది. మీ అమ్మ మారడం వల్లనే కదా మతం వచ్చింది మీ మీకు.
ఓ అన్నయ్య అప్పుడు కూడా కొట్టేటోళ్ళు అన్నయ్య నన్ను, పోవద్దు అని. నేను పోకుండా చర్చికి పోకుండా ఉన్నా బలవంతంగా ప్రేరేపణ చేసేది ఆ టైంకి. మా అన్నయ్య బలవంతంగా ఉన్నాడు ఇక, గట్టిగా ఉన్నాడు.
ఆ!
నేనేమో అసలు ఉండు లేదు ఏం లేదు ఇక.
ఆ!
నీ కూతురు జాగ్రత్త.
నేను
నీ కూతురికి మాత్రము క్రిస్టియన్స్ అంటేనే ఏంది, బైబిల్ ఏంది, ఏసే ఏందో తెలియజేసి జీవితంలో రాముడిని కృష్ణుడిని పూజించాలని చెప్పి మీ పాపను మాత్రం బ బలంగా చేయి. ఉం? అది.
అదే ఇప్పుడు మీరు కూడా అట్లా అందులో పుట్టి పెరిగిర్రు కాబట్టి కరుణాకర్ అన్నయ్య కూడా అసలు బయటకు వచ్చేసిండట, అన్నయ్య కూడా ఫ్యామిలీతో మొత్తం.
అవును అవును, నేను కూడా అంతే వచ్చినాం.
అన్న మీ వీడియోలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉందన్న. నిజం అంటే ఎంత డబ్బు వచ్చినా, ఎంత ఎంత ఆస్తి ఉన్నా, ఎంత ఉన్నా కానీ ఈ ఆనందం ముందు వేస్ట్ అనిపిస్తుంది అన్న. చాలా సంతోషంగా ఉందన్న, చాలా చాలా సంతోషంగా ఉందన్న.
ఓకే.
మిమ్మల్ని కళ్ళ ముందు ఉంటే కాళ్ళు కాళ్ళు పట్టుకొని క్షమా మిమ్మల్ని కాళ్ళు పట్టుకొని నమస్కరిస్తున్నాను.
అంత పెద్ద మాటలొద్దులేమ్మా, అంత పెద్ద మాటలొద్దు చెల్లెమ్మ.
అది ధన్యవాదాలు అన్న. ఇంకా మీ ఇంకా మాకు చుట్టుపక్కల దగ్గర దగ్గర ఉండే స్కూళ్ళకి పోయి కానీ వాళ్ళు ఏమన్నా అన్నీ మన ప్రయత్నం చేయలేదు కదన్నా.
ఉమ్, అవును.
నేను స్కూళ్ళలో చెప్పిందని చెప్దాం అనుకున్నా అన్న.
ఉమ్, తప్పకుండా.
చాలా రోజుల నుంచి నాకైతే ఈ కోరిక ఉందన్న.
ఉమ్.
చాలా చాలా thanks అన్న. చాలా ఆనందంగా ఉంది మీతో మాట్లాడుతుంటే. మీ వీడియోలు అన్నీ చూస్తూ ఉంటానన్న, చాలా సంతోషం అవుతుంది.
అయ్యో.
ఎంత డబ్బు ఉన్నా కానీ ఎంత ఉన్నా కానీ ఈ సంతోషం ముందు వేస్ట్ అన్న నాకు.
అవును అవును.
ఇప్పుడు ఇంకా ఇంతకంటే ఎక్కువగా మమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను గర్వాప్సి కాల్స్ మీద క్రిస్టియన్స్ ఎక్స్ క్రిస్టియన్స్ యొక్క కాల్ రికార్డ్ మీద నేను ఫోకస్ పెట్టట్లా. నా దగ్గర చాలామంది ఉన్నారు, ఇంకా కొన్ని చెప్పలేం, ఫ్యామిలీలు ఫ్యామిలీలు కుటుంబాలకు కుటుంబాలు. ఇంకా నేను చిన్న గోపతి అనే గ్రామంలో నేను మీటింగ్ పెట్టడం వల్ల అక్కడ ఎంతమంది బయటకు వచ్చారు ఒక ఒకసారి ఇది చూడండి.
మన ఊళ్ళో క్రిస్టియన్స్ ఉన్నారు. ఈ అన్నీ తెచ్చిన బుక్స్ ప్రతి ఒక్కళ్ళు చూసుకోండి. మనం పనికి వెళ్ళినప్పుడు వాళ్ళు అడిగే సమాధానానికి మనం చెప్పలేకపోతున్నాం, ఎందుకంటే మనం ఈ బైబిల్ అనేది చదవలేదు. ఈ బుక్ లో ఉన్నాయని అన్నయ్య చెప్తున్నాను కాబట్టి ఈ బుక్ చదివి ప్రతి ఒక్కరికి మీరు సమాధానం ఇవ్వాలి. నన్ను పోయిన సంవత్సరం ఒక క్రిస్టియన్ వ్యక్తి ప్రశ్నించింది, నేను హిందూనే గొప్ప అని నేను అంటున్నాను, కానీ తను అడిగే వాటికి నా దగ్గర సమాధానం దొరకలేదు, ఎందుకు కరెక్ట్ గా లేదు. కాబట్టి నేను ఈ బుక్ చదువుతాను, అందరికి సమాధానం చెప్తాను. అదే విధంగా మీ హిందువులందరూ కూడా ఈ బుక్ తీసుకొని చదివి కొద్దిలో కొద్దిగా మనం సమాధానం చెప్పాలి, మన హిందూ ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. మీ పేరమ్మా?
నాగమణి.
నన్ను చూసుకొని ఇన్స్పైర్ చేసుకొని నాకులాగే జై శ్రీరామ్ జెండాలు హిందూ దేవుల పటాలు ఇచ్చి అందులో నలుగురిని ఒకే ఒకే వీధికి చెందినటువంటి ఒక ఎనిమిది మందిని రెండు కుటుంబాలను పూర్తిగా గర్వాప్సి చేశారు. మిగిలిన వాళ్ళు కూడా గర్వాప్సి అవడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా ఈ మతంలోంచి బయటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. నిజామాబాద్ జిల్లాలో ఒకే చర్చికి వెళ్తున్నటువంటి మొత్తం పదమూడు మందిని పూర్తిగా క్లీన్ స్వీప్ చేసేసాము. ఇప్పుడు వాళ్ళందరూ హ్యాపీగా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు కానుకలు దశంభాగాలు అనుకుంటూ డబ్బులు వేస్ట్ చేసుకోరు. ప్రార్థన ద్వారా రోగాలు తగ్గిపోతాయని చెప్పేసి ఇటువంటి మూఢనమ్మకంలోకి వెళ్ళరు. వాళ్ళందరూ హ్యాపీగా సంతోషంగా ఉంటున్నారు.
ఇంకా నేను పెట్టినటువంటి గ్రామాలలో మీటింగ్స్ వల్ల, నా పుస్తకాల వల్ల ఎంతోమంది ఎడ్యుకేటర్ అయ్యి స్టూడెంట్స్, చిన్న పిల్లలు కూడా, స్కూల్ పిల్లలు కూడా, స్టూడెంట్స్ కూడా, యువత కూడా నన్ను ఇన్స్పైర్ చేసుకొని ఇటువంటి పుస్తకాలు మొత్తం చదివి వాళ్ళ పేరెంట్స్కి చెప్తున్నారు.
అనుపమ ఒకటే ఒకటి అడుగుతున్నా, లాస్ట్ అండ్ ఫైనల్, ఏమొద్దు, బైబుల్ తీసుకో. బైబుల్ తీసుకొని, తమ్ముడు మీరు ఎన్నో క్లాస్ చదువుతున్నారు? నువ్వు సిక్స్త్ క్లాస్ కదా. మీరు బైబిల్ తీసుకొని, పాస్టర్ గారు ఈ బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు? మీరు ఇప్పుడు పిల్లలు కదా, చదువుకోవాలి, మీరు యువత భవిష్యత్తు మీకు ఉంటుంది కదా, బైబిల్లో మంచి విషయాలు ఏమున్నాయని అడగండి. వాళ్ళు చెప్పేటి ఒక పుస్తకంలో రాసుకోండి. దీనికంటే గొప్పగా స్వామి వివేకానంద నీతి సూత్రాలు ఉంటుంది, సుమతి శతకాలు ఉంటుంది, వేమన పద్యాలు ఉంటుంది, అవి చదవండి. ఇందులో మంచి విషయాలు ఏం లేవు. నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించండి.
ఇంకా చెప్పాలంటే నేను ఇస్తున్నటువంటి ఇంటర్వ్యూల వల్ల, సుధీ టాక్లో ఉన్నటువంటి ఇంటర్వ్యూస్ వల్ల వాళ్ళందరూ ఒక సినిమా చూస్తున్నట్టుగా చూస్తూ వాళ్ళందరూ కూడా, పిల్లలందరూ కూడా నాలెడ్జ్ పెంచుకుంటున్నారు. ఈ క్రైస్తవ మతం ఏంటి, ఈ బైబిల్ ఏంటి, ఈ పాస్టర్లు ఏంటి, వీళ్ళు చేసే ప్రచారాలు ఎంత ప్రమా
అంటే ఈ పలానా చోటికెళ్తే మన పని వర్కౌట్ అవుతుంది అనడానికి.
అంటే పలానా చోట అలా ఏం లేదు.
హ్మ్.
పల్లెటూరులో ఎక్కడ ఏ కొద్దిగా అమాయకంగా దొరికినా, ఏం కొంచెం మైండ్ వీక్గా ఉన్నా వెంటనే వీళ్ళు వెళ్ళిపోతారు అనమాట.
హ్మ్. ఓకే.
వాళ్ళకు సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఏమన్నా కూడా వీళ్ళు ఫస్ట్ దూరిపోతారు.
అంటే వీళ్ళకి ఎలా తెలుస్తాయి వాళ్ళ గురించి అన్ని డీటెయిల్స్?
ఇప్పుడు ప్రతి ఒక్కరి అందరి కుటుంబాలలో ఏ ఒక సమస్యలు ఉండడం సర్వసాధారణం.
హ్మ్.
ఇప్పుడు పది కుటుంబాలలో వాళ్ళు చూసించారంటే అందులో ఎవరో ఒకరు ఇద్దరు ముగ్గురు.
యువత కూడా ఎంతోమంది నన్ను ఇన్స్పైర్ చేసుకుని వాళ్ళ వాళ్ళ జీవితాలు మార్చుకుంటున్నారు. చాలామంది హిందువులు కూడా సెక్యులర్ మొత్తం వదిలేస్తున్నారు. ఇంతకంటే ఎక్కువగా నేను మీకు చూపించింది చాలా తక్కువ. అలా చూపించుకుంటూ పోతే ఈ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. ఇంతకంటే ఎందరో మరి ఎందరో వాళ్ళ వాళ్ళ జీవితాలు మార్చుకొని క్రిస్టియన్లోకి వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా, చాలామంది ఫ్యామిలీలు ఫ్యామిలీలు కూడా సత్యం తెలుసుకొని బయటకు వస్తున్నారు. ఇది బైబిల్ కరెక్ట్ కాదు, ఈ సిద్ధాంతాలు కరెక్ట్ కాదు, ఈ పాస్టర్లే రాంగ్ అని చెప్పేసి విషయాలు తెలుసుకుని బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఇది మేము చేసినటువంటి మంచి పని. దీనివల్ల కుటుంబాలు సంతోషంగా ఉంటున్నాయి, చెడు మార్గంలోకి వెళ్ళట్లేదు, సత్యం ఏంటో తెలుసుకుంటున్నారు, ఈ బైబిల్ దరిద్రం నుంచి బయటకు వస్తున్నారు, బైబిల్ని క్వశ్చన్ చేస్తున్నారు. పాస్టర్లను ఇంట్లో ఇప్పుడు నువ్వే చెప్పావు కదా నీ ప్రసంగంలో తొంభై తొమ్మిది శాతం పాస్టర్లు అందరూ మోసగాళ్ళే అని అన్న అన్నావు కదా మొన్న నువ్వు. అది కలెక్టర్, నేను ఆ వీడియో కావాలంటే చూపిస్తాను. మొన్న కలెక్టర్ కార్యాలయం ఎదురుగా ధర్నాలు చేస్తూ తొంభై శాతం పాస్టర్ అందరూ ఫేక్ గాలి అన్నారు. అందులో నిజమైన పాస్టర్ ఎవరు, అబద్ధమైన పాస్టర్ ఎవరు మాకెట్లా కనిపిస్తుంది? మేము పాస్టర్లు అందరూ మేము ఇట్లానే మేము అవాయిడ్ చేస్తాం, మేము కుటుంబాలు హ్యాపీగా సంతోషంగా ఉంటున్నాము, మేము ఇట్లనే చేస్తాము. ఎంతోమంది నా వల్ల జీవితాలు మార్చుకొని ఎంతో హ్యాపీగా సంతోషంగా గడుపుతూ ఉంటే మళ్ళీ నేను మతోన్మాదిని, నా ex christian praveen టార్గెట్ చేసి కేసు పెట్టండి, అరెస్ట్ చేయండి. సరే చేయండి, మరి ఏముంది, మీరు మీరు కేసు పెడతారు పెట్టండి, ఎఫ్ఐఆర్ చేసేసేయండి, నేను జడ్జి దగ్గరికి వెళ్తా, ఈ బు ఈ బైబిల్ ఏంటో మొత్తం నేను జడ్జి గారి ముందు నేను చదివిస్తా. దేశ సంస్కృతి ఎటుపోతుంది, ఇది పరిశుద్ధ గ్రంథమా, ఇది ఇది బైబిల్ అసలు ఎట్లా పరిశుద్ధ గ్రంథం అవుతుందో నేను జడ్జి గారి ముందు నేను వాక్యాలన్నీ చదివిస్తా. ఈ యెహోవా అనేటోడు లంగాలు పైకి ఎత్తిచ్చి పూలను చూపిస్తాడా? ఈయన దేవుడా? ఒకళ్ళ భార్యను తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెడతాడా?
ఇవన్నీ నేను చూపిస్తాను. మరి ఇవన్నీ చూపించి ఈ మనుషులు చేసిన తప్ప, బైబిల్ దేవుడు యెహోవా చేసిన తప్పలా, అసలు ఈ బైబిల్ని మేము ఒక చదువుకున్న కుర్రాళ్ళుగా మేము ఎలా యాక్సెప్ట్ చేస్తాము? మేము చదువుకున్న వాళ్ళుగా, స్టూడెంట్స్గా ఇది పరిశుద్ధ గ్రంథం అంటూ, దైవ గ్రంథం అంటూ మా ఇళ్లలోకి వచ్చినప్పుడు, మా ఇల్లు మా ఇళ్ళ దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఇది ఎలా అవుతుందని చెప్పేసి మేము చదువుకున్న వ్యక్తిగా, స్టూడెంట్స్గా మాకు అడిగే అర్హత ఉందా లేదా అని నేను ఇవన్నీ అడుగుతా. నువ్వెవరు నా చెప్పడానికి, నా సువార్త అడ్డుకోవడానికి నువ్వెవరు? సరే చూద్దాం. ఏదేమైనా కానీ అజయ్ బాబన్న బాగా బాగా గుర్తుపెట్టుకో, మేము ఏ పార్టీకి చెందిన వాళ్ళమైతే కాదు. ఇది మొత్తం ex christian మూమెంట్ అనేది ఏంటంటే, ఎవరైతే ఈ క్రైస్తవ సహోదరులలో వాళ్ళందరికీ కూర్చోబెట్టి చెప్తే లక్షలాది మంది బయటకు వచ్చే వాళ్ళు ఉన్నారు. కాకపోతే మా వీడియోస్ రీచ్ అవ్వడము, మా పుస్తకాలు రీచ్ అవ్వడం అనేది కొంచెం లేట్గా అవుతుంది. అంటే వెంటనే కాదు, ఎందుకంటే మె మెడిసిన్ కన్నా విషమే తొందరగా పనిచేస్తుంది. కాబట్టి మెడిసిన్ పనిచేయాలంటే కొంచెం టైం పడుతుంది. మెడిసిన్ పనిచేసినట్టుగా, అదే విషం పనిచేసినట్టుగా మెడిసిన్ పనిచేయదు. కాబట్టి స్లోలీ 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 వెళ్తుంది. మీరు ఎంత దాచిపెట్టినా దాగనిటువంటి ఆ బైబిల్లో ఉన్నటువంటి మొత్తం రంకులు బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు క్రైస్తవ సహోదరులు మరి మేము బయట పెట్టడం మా లక్ష్యం. ఈ తెలిసిన తర్వాత కూడా చర్చికి వెళ్తే మేమేం చేయలేం, కానీ బయట పెట్టడమే మా లక్ష్యం. మీరు సువార్తలు శవార్తలు మొత్తం ఆపేసి ఇంట్లో కూర్చున్నా కూడా నేను మా టీము గ్రామ గ్రామ విలేజ్ విలేజ్ ప్రతి ఒక్కరి ఇంటింటి కాడికి వెళ్ళి ఈ పుస్తకాలు పంపిణీ చేయడంతో పాటు మేము మీటింగ్స్ ఏర్పాటు చేసి ఈ మతమరి పట్ల అవగాహన కల్పించడము, సువార్త చేయడం అనేది నేను చేస్తూనే ఉంటాను. కాబట్టి మీరు దీని మీద ఎన్ని కంప్లైంట్లు ఇస్తారో ఇచ్చుకోండి. మరి నిజమేదో అబద్ధమేదో మనము, ఎందుకంటే బైబిల్ మీద కంప్లైంట్ ఇవ్వబట్టే అమెరికాలో రెండు రాష్ట్రాలలో పూర్తిగా బ్యాన్ చేసేసారు. మీకు అమెరికాలో బ్యాన్ చేసింది మాత్రమే వార్త బయటకు వచ్చింది. చాలా దేశాలలో కూడా బైబిల్ పాటించట్లేదు. చాలా దేశాలలో కూడా చర్చిలన్నీ మూతపడిపోతున్నాయి. మన దరిద్రం ఈ భారతదేశంలోనే. ఇక్కడ తెలియాలంటే టైం పడుతుంది. తెలిసిన రోజు దాన్ని ఎవరు ఆపలేరు. ఆ రోజు అది తొం తొందరలోనే వస్తుంది. ఆ రోజు తొందరగా రావడం కోసం మేము ఎంత కృషి చేస్తాము. నీ బైబిల్ గొప్పతనం మీద ప్రూఫ్ చేయి, నీ దేవుడు గొప్పతనం మీద ప్రూఫ్ చేయి. చేసిన తర్వాత నీ మాటలో నిజం ఉంటే, సత్యం ఉంటే అప్పుడు మేము ఫాలో అవుతాం, అంతే. అంతేగాని రాష్ట్రాల్లో ఉన్నటువంటి పాస్టర్ అందరినీ రెచ్చగొట్టి అక్రమంగా కేసులు పెట్టించి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నాలు చేసి మీటింగ్ చేసి దానివల్ల నిన్ను ఎవ్వడు పట్టించుకోడు. నువ్వు ఎన్ని మీటింగ్లు పెట్టుకున్నా నిన్ను క్రైస్తవులా పట్టించుకోరు. మన మీటింగ్ ఎంతమంది వచ్చారు తిప్పి తిప్పి కొడితే పది పదహైదు మంది ఇరవై మంది కూడా లేరు. నీ పరిస్థితి అంతే ఉంటుంది, పెద్ద జోకర్ గాడివి నువ్వు. సో అదండి, ఇంతకంటే నేనేం మాట్లాడాలనుకోవట్లేదు. సో ఖచ్చితంగా మన వీడియోస్ మీరు రెగ్యులర్గా మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మీరు మర్చిపోద్దు. Thank you so much.